హలో ఫ్రెండ్స్, మా జూలీ తల్లి కొంచెం డల్ అయిందండి. చూసారా అది ఎలా పడుకుందో దాని ప్లేస్లో. కొంచెం ఇల్లు సర్దుతున్నాను, నేను దాన్ని వదిలేసి ఎక్కడికన్నా వెళ్ళిపోతానని బెంగ పడిపోయింది. ఎలా జూలిగా, నీ పరుపు మీద నాకు కొంచెం ప్లేస్ ఇస్తావా? మమ్మీకి కొంచెం ప్లేస్ ఇస్తావా? మమ్మీ వచ్చి పడుకుంటుందంట, ఇస్తావా? జూలి తల్లి, కన్న తల్లి, చూసారా ఎంత అందంగా పడుకుందో మా అందాల రాసి మా జూలిగాడు. కొంచెం డల్గా ఉంది పాపం, ఏమైందో పిచ్చిముండ. ఈరోజు అయితే మా పనమ్మాయిని కూడా పెద్ద పెద్దగా అరిచేసింది. నేను దానికి అరిచేసిందేమో అని అలిపోయాను, భయపెట్టేసింది. ఇదే భయపెట్టేసి ఇదే అలిగేసిందండి. ఇలా జూలి తల్లి, మమ్మీ అచ్. Bye friends, good night. మా జూలీ కూడా మీకు గుడ్ నైట్ చెప్పేసింది. పడుకో నాన్న, పడుకో తల్లి, పడుకో.